హాయ్, హలో, నమస్తే, welcome back అండి. మీషో నుంచి చాలా డ్రెస్సెస్ తీసుకొచ్చాను, that 2 3 pieces sets అనమాట. ఈరోజు నేను వేసుకునేది కూడా Meesho dress. అసలు చాలా బాగుందండి. Too good comfort with pocket వచ్చేసింది బాటమ్ దానికి కూడా మనకైతే కనుక విత్ దుపట్టాతో. ఈ కాంబినేషన్ ఏదైతే వచ్చిందో thread work white and white పైన ఈ బ్లూ కలర్ థ్రెడ్ వర్క్లో డిజైన్ అయితే కనుక చాలా అయితే చాలా అందంగా ఉంది. వైట్ లవర్స్కి డెఫినెట్గా నచ్చుతుంది. సో వైట్ ఒక్కటైనా కానీ కాస్త party wear related, semi party wear related ఉండాలనుకుంటే ఈ డ్రెస్ హైలీ రికమెండెడ్. చందేరి కాన్సెప్ట్లో ఉంది. ఈ డ్రెస్తో పాటే ఇంకా మంచి కలెక్షన్స్ కూడా ఇచ్చానండి. ఆ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. దానిలో కూడా చాలా మంచివి, చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే కనుక ఉన్నాయి. మీరు చెక్ చేయండి. ఆ వీడియో లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే కనుక పెట్టేస్తాను. అండ్ మన ఫాలోవర్స్కి అయితే తెలిసే ఉంటుంది డెఫినెట్గా, ఎందుకంటే వాళ్ళు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుసు. సో కొత్తగా చూసే వాళ్ళకి నా డ్రెస్ డీటెయిలింగ్స్తో పాటుగా సో ఈరోజు కలెక్షన్స్ అన్నింటినీ కూడా నేను మీకు వన్ బై వన్ చూపించేస్తానండి. అన్నీ కూడా మీకు నేనైతే కనుక డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ అయితే కనుక చేసి పెట్టున్నాను. ఇవాళ మనం చూసేవన్నీ కూడా ఎల్ సైజు, అన్నీ కూడా ఇలా చాలా లేటెస్ట్గా వచ్చినటువంటి కలెక్షన్స్ అండి. అసలు అన్ని కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. కొన్నిట్లో కూడా మనకైతే చక్కగా కలర్స్ కూడా ఉన్నాయి. నేను నాకు నచ్చినటువంటి కొన్ని కలర్స్ అయితే కనుక పర్చేజ్ చేశాను మీ అందరికీ షేర్ చేసేదానికి. వీటిల్లో అయితే కనుక మీకు ఆఫీస్ వేర్ రిలేటెడ్గా, అలాగే మీకు అయితే కనుక పార్టీ వేర్ రిలేటెడ్గా కూడా యూజ్ వచ్చేటువంటి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీ మనసుకి ఏదైతే నచ్చుతుంది అనుకుంటారో ఆ డ్రెస్ అయితే కనుక హ్యాపీగా ప్రజెంట్ అయితే కనుక సైజెస్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు తీసేసుకోవచ్చు అండి. జస్ట్ ఇంట్రోలో నేను మీకు ర్యాండమ్గా ఈ ఓవరాల్ వీడియోలో అయితే కనుక ఏమేమి ఉండబోతున్నాయని అయితే కనుక చూపెడుతున్నాను. డీటెయిలింగ్గా అయితే కనుక ఫుల్ వీడియో చూసేసుకోండి. ఫ్యాబ్రిక్ ఏంటి, మరి బాటమ్కి పాకెట్స్ వచ్చాయా రాలేదా, దుపట్టా ఎలా వచ్చింది అండ్ లెంత్ ఏముందనేది కూడా నేను మీకు క్లియర్గా ఎప్పుడైతే కనుక చూపించేస్తాను. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్ పైన అయితే కనుక మనకి ఇవి వచ్చున్నాయన్నమాట. సో అన్నీ కూడా మెయిన్గా అండర్ బడ్జెట్ ఉన్నాయండి. సో డెఫినెట్గా ఈ వీడియో నేను మీకు నచ్చుతుంది, మీ షాపింగ్ రిలేటెడ్ అయితే కనుక హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి and me friends and family and relatives కూడా డెఫినెట్గా షేర్ చేయండి. ఇందులోంచి ఏదైనా నచ్చితే వాళ్ళకు కూడా షాపింగ్ చేసుకునే దానికైతే కనుక మన వీడియోస్ ఎంతగానో యూజ్ అవుతాయి. సో ఇవాళ అయితే కనుక ఈ కలెక్షన్ అన్నింటినీ కూడా చూపెడుతున్నాం. టోటల్ డ్రెస్సెస్ నేను వేసుకున్న లింక్తో పాటు కలిపి పెడతాను కాబట్టి 2 3 4 and 5 6 7 8 9 dresses పెడతానండి. ఇంకేమైనా లేటెస్ట్గా వచ్చినవి ఉంటే కనుక డెఫినెట్గా మీకు అవి కూడా యాడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సో చూడండి, మీ సైజ్ వైజ్గా అయితే కనుక హ్యాపీగా ఫాస్ట్గా అయితే కనుక తీసేసుకోండి ఏది నచ్చినా. సో స్టార్ట్ చేసేద్దాం లేట్ చేయకోకుండా. అన్నీ కూడా బాగున్నాయండి ఇవాళ. నాకైతే బెస్ట్ కలెక్షన్స్ అయితే కనుక మీకు పార్టీ వేర్ ఇప్పుడు ఉన్నటువంటి సీజన్కి చాలా బాగా అయితే కనుక యూజ్ వస్తాయి అనుకుంటున్నాను. సో రెగ్యులర్ యూజ్లో తీసుకోవాలనుకుంటే కనుక ఇవి చూడొచ్చు. 3 పీస్ సెట్స్ కాటన్లో ఉన్నాయండి. ఇట్లా నేనేం చేశానంటే బ్లూ కలర్కి కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. బ్లూ అండ్ అయితే కనుక నేను హాఫ్ వైట్ ప్యాటర్న్ తీసుకున్నాను. కాటన్ అండి ఇది, మనకి సింపుల్ వర్క్ వచ్చింది, ప్యాటర్న్ కూడా చాలా బాగుంది.
ఇది వితౌట్ లైనింగ్ పైన అయితే కనుక వచ్చిందనమాట. రీసెంట్గా నేను బిలో 300 రూపీస్ మీద ఒక డ్రెస్ వీడియో ఇచ్చానండి. దాంట్లో కూడా డెఫినెట్గా మీకు మంచి కలెక్షన్సే ఇచ్చాను. దగ్గర దగ్గరగా ఏడెనిమిది సెట్స్ వరకు చూపించాను అనమాట. యాక్చువల్గా నాకు ఆ రోజుకే ఇది నాకు డెలివరీ అయిపోవాల్సింది. నాకు డెలివరీ అవ్వకపోవడం వలన ఈరోజు నేను మీకు ఈ పార్టీ వేర్ రిలేటెడ్లో అయితే కనుక కొన్ని కలెక్షన్స్ని కూడా షేర్ చేసేస్తున్నాను. ఇదైతే కనుక దుపట్టా. సో ఇది office wear related complete cotton based dupatta అయితే కనుక బ్లూ అండి. బార్డర్ వచ్చే కనుక ఇట్లా మనకి half white biscuit colour pattern తీసుకున్నారు. హాఫ్ వైట్లో అయితే కనుక మనకి బాటమ్ వచ్చేసి ఈ విధంగా తీసుకున్నారు. చాలా బాగుందండి. 100% అయితే కనుక మనకి మనీ వర్త్ అయినటువంటి ప్యాటర్న్. ఇదైతే కనుక వితౌట్ పాకెట్తో వచ్చేసింది. కాటన్ మెటీరియల్ పైన అయితే కనుక బాటమ్ మనకి సింపుల్ వర్క్తోని ఈ విధంగా అయితే కనుక వచ్చిందనమాట. సో ఓవరాల్గా అయితే కనుక మనకి లుక్ అనేది ఈ విధంగా ఉంది. సో కావాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేయండి. నేను సేమ్ సెల్లర్ నేను ఎక్కడైతే తీసుకున్నానో సేమ్ అదే దగ్గర నుంచి నేను మీకు లింక్ అయితే కనుక ప్రొవైడ్ చేసి పెట్టున్నానండి. సో మీకు కూడా సేమ్ వచ్చేస్తుంది, హ్యాపీగా పర్చేస్ చేసేసుకోవచ్చు మీరు. అస్సలు టైం వేస్ట్ ఉండదండి. ఇది చూడండి అండి, ఇది కూడా ఇంకొక సింపుల్ డిజైన్. హాఫ్ వైట్ పైన అయితే కనుక మొత్తం ఇట్లాగా థ్రెడ్ వర్క్ లాగా అయితే కనుక ఎంబ్రాయిడరీ ప్యాటర్న్లో అయితే కనుక తీసుకుని విత్ సీక్వెన్స్లో అయితే కనుక మనకి అక్కడక్కడ కూడా బుటీ డిజైన్ అయితే కనుక చక్కగా హైలైట్ అయితే కనుక చేస్తున్నారు. ఇది కూడా మనకైతే కనుక వితౌట్ లైనింగ్ అండి, వితౌట్ లైనింగ్ ఇది కూడా. ఇదైతే కనుక రౌండ్, ఇది round neck, yeah V neck అండి, వీ నెక్ ఇది. ఇది కూడా వీ నెక్కే. వీ నెక్లోనే చిన్నగా ఇట్లా కట్ మాదిరి ఇచ్చారనమాట. And nice trending neck lines చెప్పాలంటే ఇవైతే కనుక మనకి ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నటువంటి నెక్ లైన్స్. అండ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ ఇది కూడా కంప్లీట్గా కాటన్ పైననే ఉందండి. ఇది విత్ పాకెట్ వచ్చింది, బాటమ్ ఈ విధంగా ఉంది. అండ్ ఇదైతే కనుక మనకి రైట్ హ్యాండ్ సైడ్లో వచ్చినటువంటి పాకెట్ అనమాట. ఓకేనా, ఫ్రీగానే ఉందండి, హ్యాపీగా మన హ్యాండ్ అయితే కనుక కంఫర్ట్గానే పట్టేస్తుంది. ఇదైతే కనుక కుర్తీకి సేమ్ కలర్ పైననే మనకు వచ్చినటువంటి బాటమ్. ఈ దానికైతేనండి మీరు వేరే డార్క్ బాటమ్స్తో డార్క్ దుపట్టా లైక్ బాటమ్ కాంబినేషన్ బట్టి కూడా మీరు సెట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇదైతే కనుక దుపట్టా చాలా బాగుందండి. ఇలా ప్రింటెడ్ థీమ్ వైజ్ అయితే కనుక దుపట్టాని గోటాలేస్ అవుట్లైన్ అయితే కనుక బార్డర్ లాగా ఇస్తూ మనకి కాంబినేషన్ అంతా కూడా ఈ విధంగా ఇచ్చారు. నైస్ లెంత్ దుపట్టాతో అయితే కనుక వచ్చింది. 2 మీటర్ ఉందండి, హ్యాపీగా ఉంది మీకు, అస్సలు ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. పర్ఫెక్ట్ 2 మీటర్ పైన అయితే కనుక ఇచ్చేసి అండర్ బడ్జెట్లో పీస్ మనకి ఇది, కానీ చక్కగా ఇచ్చేసారు. కాటన్ మెటీరియల్ కూడా చాలా బాగుంది. లెంత్ దుపట్టాతో అయితే కనుక కంప్లీట్ లుక్ అనేది ఈ విధంగా ఉంది. ఇంకేం కావాలండి, బెస్ట్ ప్రైస్లో వస్తుంటే కనుక ఆఫీస్కి యూజ్ చేసుకోవడానికి బెస్ట్ అనమాట. నెక్స్ట్ అయితే కనుక ఇంకొకటి చూపిస్తానండి. ఇది కూడా మీకు కాటన్లోనే ఇవి కొంచెం లేట్ డెలివరీ అయ్యాయండి నాకు. సో దానివలన నేను ఆ వీడియోలో అయితే కనుక ఇవ్వలేకపోయాను. ఆ వీడియోలో కూడా 7-8 ఇచ్చాను. యాక్చువల్గా అది 10 డిఫరెంట్ కలెక్షన్స్ కింద అయితే ప్లాన్ చేసుకున్నాను, బట్ అవ్వలేదు. సో అందుకోసం అయితే కనుక ఇందులో యాడ్ చేసేసాను అనమాట. ఇది కూడానండి కాటన్ మెటీరియల్ పైన అయితే కనుక సూపర్ సూపర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుండింది. మెయిన్గా అన్ని కలర్స్ దీనిపైన అయితే కనుక చాలా హైలైట్ అవుతున్నాయి. ఇది మీకు ఫ్రంటే కాదండి, ఫ్యాబ్రిక్ అయితే కనుక మనకి సేమ్ దాన్ని బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగానే తీసుకున్నారు. కింది వరకు కూడా మనకి ఈ ప్రింటెడ్ డిజైన్ అనేది ఈ విధంగానే ఇచ్చారండి. చాలా బాగుంది. వైట్ కదా, దీనికి మనకి లైనింగ్ కూడా వేసున్నారు ఈ విధంగా, కాటన్ లైనింగ్. అదే చూస్తున్నాను, కాటన్ లైనింగ్ వేసారండి, చాలా బాగుంది. మళ్ళీ సీక్వెన్స్ వర్క్ అయితే కనుక front and thread work అయితే కనుక వచ్చేసి సన్నగా అయితే కనుక ఆ థ్రెడ్లోనే సీక్వెన్స్ని కూడా వేసి సింపుల్గా అయితే కనుక మనకి హైలైట్ చేశారనమాట. చాలా బాగుంది కలర్, వైట్ అండ్ పింక్. ఇదైతే కనుక బాటమ్ ఎలాస్టిక్ ఫిట్టింగ్తో వచ్చింది అండ్ ఇంటర్లాక్ ఉందండి. ఇది అయితే కనుక మనకి వితౌట్ పాకెట్తో అయితే కనుక వచ్చింది, ఇంటర్లాక్ ఉంది, ఇలా ఉంది. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా కూడా చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి. సేమ్ మనకి కుర్తీ ఏదైతే వాడారో అదే ఫ్యాబ్రిక్ అయితే కనుక యూజ్ చేసేసి ఇలా అయితే కనుక మనకి దుపట్టా అనేది ఇచ్చారనమాట. 4 సైడ్స్లో కూడా దుపట్టాకి పింక్ కలర్ పైపింగ్ అనేది చేయటం వలన లుక్ అయితే కనుక చాలా బాగా వచ్చింది. సో ఇట్లా ఉంది, అంటే మల్టీ కలర్స్ ఉండడం వల్ల ఏంటంటే వైట్ మీదన అట్రాక్టివ్గా కనబడుతుందండి. So white and pink colour combination పైన 3 పీస్ సెట్ అండర్ బడ్జెట్లోనే ఉందండి, డెఫినెట్గా తీసుకోవచ్చు. మనకి ఇది కూడా అయితే కనుక చక్కగా మనీ వర్త్ అయినటువంటి డిజైనే. నెక్స్ట్ అయితే కనుక నేను మరొక సెట్ చూపెడతానండి. ఆరెంజ్ కాంబినేషన్లో రీసెంట్గా నేను నిన్న వీడియోలోనే వేసుకున్నాను. ఆ సెట్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ చాలా మంది అయితే కనుక బాగుందని చెప్పున్నారు. ఇది కూడా చాలా బాగుందండి. ఆరెంజ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది, శారీస్లోనేమి డ్రెస్సెస్లోనేమి ఒక హవా వెళ్తుంది కాబట్టి ఇది ఒక్కసారి అయితే కనుక చూడండి. కలర్ టూ గుడ్ కలర్ అనమాట, అసలు అదిరిపోయింది. నేను డెఫినెట్గా షార్ట్ వీడియో ఇస్తాను మీకు, నేను లైక్ వేసుకున్న తర్వాత లుక్ ఎలా ఉందని కూడా. ఫ్రంట్ అంతా కూడా వీనెక్ మీద అయితే కనుక జరీ వర్క్ తీసుకుని మధ్యలో అక్కడ నుంచి అయితే కనుక ఇవంతా కూడా జరీ వర్క్ అయితే కనుక తీసుకున్నారు. ఇదైతే కనుక బ్యాక్ సైడ్ లైనింగ్ అయితే రాలేదండి, నార్మల్గానే వచ్చింది, అయినా కానీ బాగానే ఉండింది, థిక్నెస్ కూడా పర్వాలేదు మనకి చూడండి. ఓకేనా? సో నేను కనిపించట్లేదని అనుకుంటున్నాను. సో ఆ ప్రకారంగా అయితే కనుక పర్లేదు, మనకి లోపల ఎలాగూ పెట్టికోట్స్ ఉంటాయి కదా, డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు నడుస్తుంది. ఇదైతే కనుక మనకి బాటమ్ వచ్చేసి ఫ్రంట్ ఇలా వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ అయితే కనుక ఫిట్టింగ్ అనేది ఎలాస్టిక్ కాన్సెప్ట్తోని ఈ విధంగా ఇచ్చేసారు. అండ్ ఇంటర్లాక్ వచ్చేసిందండి. ఇదైతే కనుక అంటే ఇంటర్లాక్ ఉంది అన్ని సైడ్స్లలోనూ. ఇది వితౌట్ పాకెట్తో వచ్చింది. బాటమ్ అయితే కనుక ఈ విధంగా వస్తూ వచ్చింది. ఇది కూడా ఓన్లీ గోల్డ్ దుపట్టా ఉన్నా కానీ వేసుకోవచ్చు అండి కాంబినేషన్ అయితే కనుక. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా కూడా చాలా బాగుంది. ఆరెంజ్ కాంబినేషన్లో అయితే కనుక ఇట్లాగా స్కాలప్ కట్ మీద అయితే కనుక అవుట్లైన్ వర్క్ తీసుకున్నారు. ఫ్లవర్ డిజైన్ చక్కగా నైస్ ఫ్లోరల్ అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే కనుక వెరీ సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్. ఇది చూసారా ఎలా వచ్చింది, ఎంత బాగా వచ్చింది కదా, చాలా బాగుందండి. ఫ్లోరల్ కాన్సెప్ట్ ఫ్లవర్ డిజైన్ పైన ఇలా వస్తుంది. పర్ఫెక్ట్ కాంబినేషన్ ఈ డ్రెస్కి, డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు. అండర్ బడ్జెట్లోనే ఉండింది. ఇదైతే కనుక కంప్లీట్గా మనకి సెట్ లుక్.
ఓకేనా? కావాలనుకునేవారు చూడొచ్చండి, బాగుంది కలర్ కాంబినేషన్. ఒకవేళ ట్రెండింగ్ కలర్ కదా, నచ్చింది అనుకుంటే మీరు తీయొచ్చు. సైజెస్ అన్నిట్లో కూడా ఉన్నాయి. ఈరోజు నేను తీసుకున్నవన్నీ కూడా ఎల్ సైజ్ పైననే ఉన్నాయండి. అక్కడ తర్వాత అయితే కొంచెం హెవీగా వెళ్ళినట్లయితే కనుక ఈ డ్రెస్ కూడా చాలా బాగుంది. ఇది కూడానండి 3 పీస్ సెట్. ఇట్లా లాంగ్ కుర్తీ మాదిరి అయితే కనుక ఉంటుంది అనమాట. ఫ్రంట్ అంతా కూడా ఇట్లా మనకి ఏంటంటే మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ తీసుకున్నారు. చాలా బాగా వచ్చింది, హెవీగా ఉంది, పార్టీ వేర్ రిలేటెడ్ అండి. హ్యాండ్ మీద కూడా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది. అలాగే ఇక్కడ కూడా మనకైతే కనుక వర్క్ అనేది వచ్చింది. నైస్ ప్యాటర్న్ అండ్ విత్ లైనింగ్తో అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ ఒక గౌన్ లాగా అయితే కనుక ఇచ్చున్నారు. ఫ్రంట్ నెక్ లైన్ అయితే కనుక చాలా బాగుందండి. మెయిన్గా అయితే కనుక అదే హైలైట్ దీనికి. అండ్ దీనికి వచ్చినటువంటి లాంగ్ కుర్తీ అండ్ బాటమ్, ఇది బాటమ్ అండ్ దుపట్టా కూడా సేమ్ కలర్ అయితే కనుక ఇచ్చేసి ఉన్నారు అనమాట. బాటమ్కి కూడా కింద టాజల్స్ ఇచ్చారండి. ఇది బాటమ్, ఇది వితౌట్ పాకెట్, ఎందుకంటే కుర్తీ లాగా మనకి ఇది పొడవుగా ఉంది కదా, సో ఎలాగో మనకి పాకెట్ ఉన్నా యూజ్ అవ్వదు కదా, సైడ్ కట్లా ఉంటే యూజ్ అవుతుంది. కానీ బాటమ్కి కూడా టాజిల్స్ అండ్ ఇక్కడ కూడా మనకైతే కనుక ఈ ఫ్లవర్ డిజైన్ అయితే కనుక ఇచ్చి ఇలా అయితే కనుక ఇచ్చేసి ఉన్నారు. దీన్ని హైలైట్ చేసేసారు. అండ్ దీనికి వచ్చినటువంటి దుపట్టా చూసుకున్నట్లయితే కనుక ఇలా వస్తుందన్నమాట. 2 మీటర్ దుపట్టా అండి. 4 సైడ్ కూడా టాజిల్స్తోని కంప్లీట్ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేసింది. ఇది కూడా బాగుంది. ఈ కలర్ ఎవరికైతే నప్పుతుంది అనుకుంటారో ఇలా తీసేసుకోవచ్చు. పార్టీ వేర్ అండర్ బడ్జెట్ కోసం చూస్తుంటే మాత్రం ఇది ఒక నైస్ డిజైన్ అండి. దుపట్టాలో కూడా మనకైతే కనుక మిర్రర్ వర్క్ వచ్చేసింది. డిఫరెంట్ కలర్ థ్రెడ్స్తో అయితే కనుక దీన్ని కూడా తీసుకున్నారు. సో ఓవరాల్గా అయితే కనుక లుక్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది అండ్ బెస్ట్ ప్రైస్లోనే ఉంది అండ్ సైజెస్లో ఉన్నాయి అండ్ మీషోలో చాలా లేటెస్ట్గా వచ్చింది. సో మన పేజ్ కనుక ఫాలో అయితే డెఫినెట్గా మీకు డిఫరెంట్ కలెక్షన్స్ అండర్ బడ్జెట్లో ఉండేవి, ట్రెండింగ్లో ఉండేవి, అస్సలు మీ టైం వేస్ట్ కాకుండా అయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఆల్ కంటెంట్స్ పైన ఉంటాయండి. సో ట్రస్ట్ మీ, మన ఫాలోవర్స్కి అయితే మాత్రం మీ ఎక్స్పెక్టేషన్స్కి ఎక్కడా కూడా తగ్గవు. ఏ దాంట్లో కూడా డైలీ మీకు ఆ పోస్టింగ్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి మీరు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. సో పేజ్ ఫాలో అయినట్లయితే డెఫినెట్గా మీరు కూడా ఇలాంటి కలెక్షన్స్ ఎవ్రీడే ఉంటాయండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి గంధం కలర్. ఓకే, సో ఇది ఓపెన్ చేద్దాం ఎలా వచ్చింది అనేసి. ఇది ఎంబ్రాయిడరీ వర్క్తో అయితే కనుక హైలైట్ చేశారండి. ఇప్పుడు లైనింగ్ గురించి చెప్తాను. లైనింగ్ కింద సైడ్ అయితే రాలేదు, ఇక్కడ వరకు అయితే కనుక మనకి చక్కగా లైనింగ్ అయితే కనుక వచ్చేసింది. కలర్ చాలా బాగుంది కదా, అద్దరిపోయింది అసలు కలర్ అయితే కనుక చాలా చాలా బాగుంది. Very soft and comfort material పైన మంచి డిజైన్ ఇచ్చారండి. అసలు ఎల్లో బాగోదేమో అనుకునే వాళ్ళకి గంధం కలర్ పెట్టుకోండి, చాలా లుక్ అయితే బాగుంటుంది. అండ్ ఇదైతే కనుక కంప్లీట్గా మీకు గౌన్ ప్యాటర్న్ స్టైల్ అయితే కనుక ఈ కుర్తీ అనేది ఈ విధంగా వస్తుంది, చాలా బాగుంది. అండ్ మీకు మెయిన్గా అయితే కనుక ఇక్కడ ఎలా ఇచ్చారంటే అంగరకా స్టైల్ ఉంటుంది కదా, ఆ ప్యాటర్న్లో మీరేం కట్టుకోని అవసరం లేదు, జస్ట్ ప్యాటర్న్ ఇచ్చేసారు అంతే. మనకి ఇలాగా ఇలా ఉంటుందండి. ఓకేనా? లైనింగ్ అయితే కనుక మీకు ఇక్కడ వరకు ఖచ్చితంగా ఉంది. సో మీకు ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ వల్ల ఇన్సైడ్ మనకి డిస్టర్బెన్స్ ఉండదన్నమాట. ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి దుపట్టా అవుట్లైన్ అంతా కూడా మనకి ఈ విధంగా గోటా లేస్తో అయితే కనుక ఇచ్చేసారండి. 2 మీటర్ లెంత్ దుపట్టాతో అయితే కనుక ఇచ్చారు. సో చూసుకోవచ్చు మీరు, చక్కగా ఉంది దుపట్టా కూడా. 1 metre, 2 metre. Okay, 4 సైడ్స్లో కూడా మనకైతే కనుక ఈ గోటా లేస్ ఇచ్చారా. అలాగే దీనికైతే కనుక మధ్యలో కూడా ఈ ఫ్లవర్ బూటీ అయితే కనుక అక్కడక్కడ కూడా వర్క్ అయితే కనుక తీసుకున్నారనమాట. ఇంకా కూడా క్లోజప్ లుక్ చేస్తున్నానండి మీకు అర్థమయ్యేదానికి డీటెయిలింగ్ అంతా కూడా. అండ్ ఇదైతే కనుక సేమ్ మనకు ఆ గంధం కలర్ ప్యాటర్న్లోనే ఎలాస్టిక్ బ్యాక్ సైడ్ అయితే కనుక ఫిట్టింగ్ వస్తూ ఫ్రంట్కి వచ్చి అయితే కనుక ఈ విధంగా వస్తూ వితౌట్ పాకెట్ స్ట్రైట్ కట్లో అయితే కనుక బాటమ్ అనేది ఈ విధంగా తీసుకున్నారు. నేను ప్రతిదీ కూడా మీకు చాలా క్లియర్గా చూపిస్తున్నానండి. లైనింగ్ ఎట్లా వచ్చింది, బాటమ్ ఏంటి, అండ్ ఇంటర్లాక్ వచ్చిందా రాలేదా, సో దుపట్టా ఏంటి, బాటమ్ ఎలా ఉందనేది ఏమైనా నేను మిస్ అయితే ఈ ఫ్లోలో మీరు నాకు కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా ఆన్సర్ చేస్తాను. సో ఓవరాల్గా అయితే కనుక కుర్తీ, దుపట్టా అండ్ బాటమ్ లుక్తో అయితే కనుక ఇప్పుడు ట్రెండింగ్లో వచ్చినటువంటి మరొక లేటెస్ట్ డిజైన్. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చండి చేయాలనుకుంటే. నెక్స్ట్ నాకు చాలా బాగా నచ్చింది. మెయిన్ కలర్ కాంబినేషన్ వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. అసలు చూసారా అసలు ఎంత బాగుందో. దీని మీద ఏంటంటే ఆ వైట్ కలర్ థ్రెడ్ వర్క్ అనేది చాలా బాగా అయితే కనుక మనకి హైలైట్ అయిందనమాట. అండ్ మీకు ఒకసారి ఓపెన్ చేసేసి ఇది కూడా లుక్ ఇచ్చేస్తాను. చాలా బాగుందండి, అస్సలు లేట్ చేయకుండా తీసుకోవాల్సినటువంటి మరొక మంచి సెట్ అని చెప్తాను నేను. లైనింగ్ వచ్చింది, లైనింగ్ ఓన్లీ ఇక్కడ వరకే వచ్చింది. ఆల్రెడీ లోపల సైడ్ నుంచి నాకు ట్రాన్స్పరెంట్గా కనిపించేస్తుంది. ఇదైతే కనుక లైనింగ్తో పాటు వచ్చిందని చెప్తాను నేనైతే, ఎందుకంటే వచ్చింది కాబట్టి. ఫ్రంట్ అంతా కూడా నైస్ వీ నెక్ లైన్ పైన అయితే కనుక ఉంది. కలర్ సూపర్ ఉంది, ఎవరికైనా బాగుంటుంది. హ్యాండ్ కూడా మనకైతే కనుక మొత్తం అంతా కూడా ఈ విధంగా వర్క్ అయితే కనుక వచ్చిందండి. చాలా బాగా ఇచ్చారు. యాక్చువల్గా ముడికుట్టు స్టైల్ ఉంటుంది కదా అండి, ఆ లుక్లో అయితే కనుక దీని మీద స్టిచ్ లాంటిది అయితే కనుక ఇచ్చేశారు. నైస్ కలర్, చాలా బాగుంటుంది వేసుకున్నప్పుడు కూడా. డెఫినెట్గా ట్రై చేయండి. లైట్ వెయిట్ అండ్ సైజెస్ కూడా ఉన్నాయి. అండ్ ఇదైతే కనుక బాటమ్కి వచ్చేసి మనకి పాకెట్ అయితే రాలేదండి, ఇంటర్లాక్ అయితే కనుక వచ్చింది. ఫ్రంట్ అయితే కనుక ఇలా వచ్చేసి బ్యాక్ సైడ్ ఫిట్టింగ్ అయితే కనుక ఈ విధంగా ఉందన్నమాట. సో తీసుకోవాలని అనుకుంటే డెఫినెట్గా తీసుకోండి. కొంచెం కార్డ్ సూట్ స్టైల్స్ ఉంటాయి కదా, అట్లా వాటికి వచ్చే ప్యాటర్న్స్ లాగా వచ్చిందనమాట. మనకి బాటమ్ మీద కూడా అక్కడైతే కనుక చక్కగా వర్క్ అయితే తీసుకున్నారు. ఇది దుపట్టా అండి, నెట్టెడ్ ఫ్యాబ్రిక్ పైన దుపట్టా కట్ వర్క్లో అయితే కనుక చేసేసి ఉన్నారు. చక్కగా వచ్చింది. మిడిల్ పార్ట్లో కూడా మనకి ఇదంతా కూడా ఇలా వర్క్ అయితే కనుక వచ్చిందనమాట. సో చూడొచ్చు మీరు, 2 మీటర్ దుపట్టా ప్రాపర్గా అయితే కనుక వస్తూ చాలా చక్కగా వచ్చిందండి. ఇలా ఉంది. సింపుల్గా వేసుకునేటప్పుడు చాలా బాగుంటుంది. మీరు వైట్ కలర్ దుపట్టాతో కూడా వేయొచ్చు. సో ఓవరాల్గా కుర్తీ బాటమ్ దుపట్టాతో అయితే కనుక సెట్ లుక్ అనేది మంచి కలర్ఫుల్గా అయితే కనుక ఈ విధంగా ఉంది. డెఫినెట్గా ట్రై చేయొచ్చు, హైలీ రికమెండెడ్. మెయిన్ దీని fabric wise, next colour wise. Next అయితే కనుక మన లాస్ట్ సెట్ అండి, చాలా బాగుంది, హైలీ రికమెండెడ్. దీనిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, లావెండర్ కూడా చాలా బాగుంది. ఇదైతే కనుక మంచి డార్క్, ఎలా చెప్పొచ్చు, చాక్లెట్ బ్రౌన్ ఆ కాంబినేషన్లో ఉందన్నమాట. సో ఇది కూడా ఓపెన్ చేస్తాను. చాలా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ కూడా. ఇది బాటమ్ అండ్ దుపట్టా అనమాట. ఇదైతే కనుక long kurti with embroidery work అయితే కనుక వస్తూ వచ్చిందండి. చాలా చక్కగా వచ్చేసింది. మీకైతే మాత్రం ఫుల్ ఫ్లేర్ ఉంటుంది. వేసుకున్నప్పుడు కూడా కంఫర్టే కాదు, మెయిన్ లుక్ కూడా అయితే కనుక బాగా హైలైట్ అవుతుంది. నెక్ లైన్ చూడొచ్చు, చాలా బాగుందండి. చాలా లేటెస్ట్ మెయిన్ ఇదైతే కనుక మనకి మీషోలో అస్సలు మిస్ చేయొద్దు. నచ్చితే మాత్రం హ్యాండ్ మీద కూడా సింపుల్గా అయితే కనుక ఈ విధంగా వర్క్ ఇచ్చారండి. ఓకేనా, చాలా బాగుంది. మంచి 3/4 హ్యాండ్ పైన ఫుల్ గేరాతో అయితే కనుక ఈ విధంగా వస్తూ వచ్చింది. లోపల చూస్తాను లైనింగ్ కూడా ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదైతే కనుక బ్యాక్ సైడ్ అండి. నెక్స్ట్ అయితే కనుక దీనికి వచ్చినటువంటి బాటమ్ అండి. సో ఇది కూడా చాలా బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ ఏమో ఎలాస్టిక్ ఫిట్టింగ్తో వచ్చింది. ఫ్రంట్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తూ చక్కగా అయితే కనుక బాటమ్కి కూడా మనకి ఈ విధంగా వర్క్ వచ్చింది అనమాట కింది సైడ్లో కూడా. సో ఇది కూడా నేను హైలీ రికమెండ్ చేస్తాను మీకు. So nice design, nice pattern ఇట్లా ఉంటుంది. బాటమ్ దగ్గర కూడా మనకి వేసుకున్నప్పుడు వర్క్ అనేది డీటెయిలింగ్ చూపిస్తాను మీకు. ఇలాగా హ్యాండ్ దగ్గర వచ్చింది కదా అండి, సేమ్ అట్లే వస్తుందన్నమాట. ఏది తీసుకోవాలనుకున్నా కానీ స్టాక్ అవుట్ అవ్వకముందే తీసుకోండి. ఈ సీజన్ కోసం వచ్చినటువంటి కలెక్షన్స్ కదా, అందరూ కొనుక్కుంటారు కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి. చక్కగా ఆర్గెన్జా మీద ఫ్లోరల్ కాన్సెప్ట్లో అవుట్లైన్ అంతా కూడా ఈ విధంగా అయితే కనుక ఒక సీక్వెన్స్ లాంటి థ్రెడ్, అంటే థ్రెడ్తో పాటు కలిపిన లేస్ డిజైన్ అయితే కనుక వేసి దీన్ని అయితే కనుక చాలా బ్యూటిఫుల్గా హైలైట్ చేశారు దుపట్టాన్ని కూడా. ఇది కంప్లీట్గా సెట్ లుక్ అద్భుతంగా ఉంది కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇదండి కలెక్షన్స్. సో నచ్చిందని అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.